అందరికీ నమస్కారం. sahithi parimalam ఛానల్కి స్వాగతం. మనం 2025ను దాటి 2026 వైపు అడుగులు వేస్తున్నాం. కొత్త ఏడాదిలో కొత్త విజయాలు సాధించాలి, ప్రశాంతంగా ఉండాలి అని అందరూ కోరుకుంటారు. కానీ మన ప్రశాంతతను దెబ్బతీసేది ఎవరు? మన శత్రువులా? కాదు, మన చుట్టూ ఉండే మూర్ఖులు. మనం వాళ్ళని మార్చడానికి మన టైం, ఎనర్జీ, కొన్నిసార్లు మన జీవితాన్ని కూడా వృధా చేసుకుంటాము. కానీ ఒక మూర్ఖుణ్ణి మార్చడం సాధ్యమేనా? అసలు భర్తృహరి మూర్ఖ పద్ధతిలో వీళ్ల గురించి ఏం చెప్పారు? ఈ వీడియోలో చెప్పబోయే ఈ అద్భుతమైన 5 పద్యాలు కేవలం సాహిత్యం కాదు, మీ జీవితాన్ని కాపాడే వార్నింగ్ బెల్స్. కాబట్టి చివరి వరకు చూడండి. 2026లో మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. మరి ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మూర్ఖుడు ఎవరు? ముందుగా అసలు సమస్య ఎక్కడుందో చూద్దాము. మనిషికి తెలియకపోవడం తప్పు కాదు, కానీ నాకు అంతా తెలుసు అనుకోవడమే అసలైన ప్రమాదం. దీని గురించి భర్తృహరి ఏమంటున్నాడో చూడండి. తెలియని మనుజుని సుఖముగా తెలుపందగు, సుఖతరముగా తెలుపగవచ్చున్ తెలిసిన వానిం, తెలిసియు తెలియని నరుదెల్ప బ్రహ్మదేవుని వశమే. చూసారా, సమాజంలో 3 రకాల మనుషులు ఉంటారట. మొదటిది ఏమీ తెలియనివాడు. వీడికి చెప్పడం చాలా ఈజీ, ఖాళీ పలక మీద ఏది రాసినా అంటుకుంటుంది. ఇంకా రెండో వాడు అన్నీ తెలిసినవాడు. వీడికి చెప్పడం ఇంకా ఈజీ, ఒక్క మాట చెప్తే చాలు అర్థం చేసుకుంటాడు. ఇంకా మూడో వాడు సగం తెలిసినవాడు. వీళ్లనే ఇంగ్లీష్లో హాఫ్ నాలెడ్జ్ గైస్ అని అంటాము. వీడే అసలైన డేంజర్. వీడికి సగం తెలుసు, కానీ తనకి సర్వస్వం తెలుసు అని ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ అహంకారం వల్ల సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడు దిగి వచ్చినా సరే వాడిని మార్చలేడట. మనకి సోషల్ మీడియాలో, ఆఫీసుల్లో ఇలాంటి వాళ్ళు కనిపిస్తూనే ఉంటారు. వాళ్లతో వాదించడం అంటే బ్రహ్మదేవుడికే సాధ్యం కాలేదు, ఇంకా మనమెంత? కాబట్టి అలాంటి వాళ్లతో వాదించడానికి మీ అమూల్యమైన టైంని వేస్ట్ చేసుకోకండి. వృధా ప్రయత్నం. సరే, బ్రహ్మదేవుడు వల్ల కాలేదు, కానీ నేను నా టాలెంట్తో వాడిని మార్చగలను అని మీరు అనుకుంటున్నారా? అయితే ఈ పద్యం మీకోసమే. తివిరి సుమున తైలంబు తీయవచ్చు, తవిలి మృగతృష్ణలో నీరు త్రావవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు. ఈ పద్యంలో భర్తృహరి అద్భుతమైనటువంటి ఉపమానాలు ఉపయోగించడం జరిగింది. ప్రపంచంలో అసాధ్యం అంటూ ఏదీ లేదట. ఎడారిలో ఇసుకను గట్టిగా పిండి నూనె తీయొచ్చట, అంటే అంత కష్టపడచ్చు. ఎండమావిలో కూడా నీళ్లు తాగొచ్చట. చివరికి అడవిలో తిరిగే కుందేలుకు కూడా కొమ్ము మొలిపించవచ్చట. ఇవన్నీ జరగవేమో కానీ ఒకవేళ కష్టపడితే సాధ్యమవుతాయేమో. కానీ తన మూర్ఖత్వాన్ని పట్టుకుని వేలాడే వాడిని మార్చడం మాత్రము అసంభవము. కాబట్టి మూర్ఖుడిని మార్చడానికి ప్రయత్నించడం అంటే ఇసుకలో నూనె వెతకడమే అవుతుంది. అది మీ చేతుల నొప్పి తప్ప ఫలితం ఏమాత్రమూ ఉండదు. మూర్ఖులకి రక్షణ కవచం ఏంటి? మరి ఇలాంటి వాళ్ల మధ్య బతకడం ఎలా? వాళ్లకు మందే లేదా అంటే ఒక అద్భుతమైన సొల్యూషన్ ఉంది. ఇది మూర్ఖులకు ఒక వరం లాంటిది. స్వవశము హితంబు మూఢతాచ్ఛాదనంబు కాగన్ ఈ గతి నిర్మించే కమల భవుడు సర్వవిధులగు సుజనులు సభలలోన మౌనమే విభూషణము మూఢ మానవులకు. కొన్నిసార్లు తెలియకపోవడం తప్పు కాదు, కానీ తెలియకపోయినా మాట్లాడడమే తప్పు. భర్తృహరి ఏమంటున్నాడంటే, దేవుడు మూర్ఖులకు ఒక గొప్ప ఆయుధాన్ని ఇచ్చాడట. అదే మౌనం. 10 మంది పండితులు ఉన్న సభలో ఒక మూర్ఖుడు నోరు విప్పనంత వరకు వాడే తెలివైనవాడు. కానీ నోరు తెరిస్తే వాడి బండారం బయటపడుతుంది. అందుకే మౌనమే అలంకారము. మీకు తెలియని విషయం దగ్గర సైలెంట్గా ఉండటమే మీకు అందము, రక్షణ కూడా. ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. మనకు తెలియని టాపిక్ వచ్చినప్పుడు ఆర్గ్యూ చేసే కంటే మౌనంగా వినడం ఉత్తమం. స్వీయ అనుభవం. ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. మూర్ఖులు అంటే కేవలం పక్కవాళ్లేనా? కాదు, మనలో కూడా ఒక మూర్ఖుడు దాగి ఉంటాడు. భర్తృహరి అంతటి వాడే తన తప్పును ఎంత నిజాయితీగా ఒప్పుకున్నాడో చూడండి. తెలివి యొకింతలేని ఎడ తృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసి తినంచు గర్వితమతిన్ విహరించితి తొల్లి ఇప్పుడు జ్వలమతులైన పండితుల సన్నిధి నించుక బోధశాలినై తెలియని వాడనై మెలగితిం గతమయ్యని తాంత గర్వమున్.
ఇది నా ఫేవరెట్ పద్యం. భర్తృహరి ఏమంటున్నాడంటే, నాకు కొంచెం తెలిసినప్పుడు నేనే సర్వజ్ఞుడిని, నాకంటే తోపులేడు అనుకొని ఒక మదించిన ఏనుగులా ప్రవర్తించాను. కానీ ఎప్పుడైతే గొప్ప గొప్ప పండితుల దగ్గరకు వెళ్ళానో అప్పుడు తెలిసింది నేను ఎంత అల్పుడునా అని. ఎప్పుడైతే ఆ నిజం తెలిసిందో జ్వరం తగ్గినట్టు నా మదం దిగిపోయింది. దీన్నే రియలైజేషన్ అంటారు. మనకు అన్నీ తెలుసు అనుకోవడం అహంకారం, నేర్చుకోవాల్సింది ఇంకా ఉంది అనుకోవడం సంస్కారం. ఈ పద్యం మనల్ని మనం చెక్ చేసుకోవడానికి అద్దం లాంటిది. మూర్ఖుడి పతనం. చివరిగా ఒక హెచ్చరిక. ఒకసారి మన వివేకం కోల్పోతే మన పతనం ఎలా ఉంటుంది? దానికి ఈ పద్యం ఒక ఉదాహరణ. ఆకాశంబున నుండి శంభుని శిరంబందుండి శీతాద్రి సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకంబునందుండి అస్తోకాంభోధి పయోధి నుండి పవనాంథోలోకముంచేరే గంగా కూలంకష పెక్కుభంగులు వివేకభ్రష్ట సంపాతముల్. గంగా నది ఒకప్పుడు ఎక్కడో ఆకాశంలో ఉండేది. అక్కడి నుండి శివుడి తల మీదకి, అక్కడి నుండి కొండల మీదకి, అక్కడి నుండి నేలకి, సముద్రంలోకి, చివరికి పాతాళానికి పడిపోయింది. అంటే ఉన్నత స్థానం నుండి ఒక్కసారి జారితే ఇక కిందకు పడుతూనే ఉంటాము. మనిషికి వివేకం ముఖ్యము. నేను పట్టుకున్నదే కరెక్ట్ అని మూర్ఖంగా వాదిస్తే ఆ గంగలాగే మన స్థాయి కూడా పడిపోతుంది. ఒక్కసారి క్యారెక్టర్ జారితే దాన్ని ఆపడం ఎవరి తరమూ కూడా కాదు. చూశారుగా ఫ్రెండ్స్, భర్తృహరి చెప్పిన ఈ 5 పద్యాలు 2000 ఏళ్ల క్రితమే రాసినా ఎప్పటికీ మన వాట్సాప్ గ్రూపుల్లో, ఆఫీసుల్లో జరిగే గొడవలకు సొల్యూషన్స్ ఇస్తున్నాయి. కాబట్టి మూర్ఖుడితో వాదించకండి, తెలియని చోట మౌనంగా ఉండండి, ఎప్పటికప్పుడు మన గర్వాన్ని చెక్ చేసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోల కోసం sahithi parimalam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.